అస్సలం అలైకుం రహమతుల్లాహి బర్కాతు. నా పేరు మొహమ్మద్ షరీఫ్. ఈ వేసిపుర మహావీర్ ప్లాజా అలా రెంట్కు మేము ఇంట్లో ఉంటామండి. అంటే మా బాబు పెళ్ళి అయింది, ఒక ఆరు నెలలు ఏడు నెలలు అయింది. అందులో ఏమో మా కోడలు, చిన్న కోడలికి ఆయన గొడవ అయింది. మా బాబు ఇక్కడ ఉండడు కదా, బయట ఉంటాడు కెనడాలో.
ఎక్కడ ఉంటారు?
కెనడాలో ఉన్నాడు. ఆయన పెళ్లి తర్వాత కెనడాకు వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన తర్వాత ఈమె కోడలేమో మా దగ్గరనే ఉంటుంది. మేము ఉన్నాము ఫోర్ లింబర్స్, మా ఇద్దరు కోడళ్ళు, నేను, నా మిస్సెస్. అందులో ఏమైంది, పిల్లలకు పది నెలకు పది దినాలు బయట పంపిమంటున్నారు. బయట అంటే వాళ్ళ ఇంటికి, అత్తగారి ఇంటికి, వాళ్ళ సొంతం ఇల్లు పోతూ ఉంటుంది. ఇంకా ఏం డైలీ మా వాళ్ళ హస్బెండ్ మాట్లాడుతూ లేడు అంట మా బాబు ఈ కెనడా నుంచి.
ఎక్కడి నుంచి?
అంటే మాట్లాడాలంటే ఆయనకు మాట్లాడినా మేము కూడా వారం పది దినాలకి మాట్లాడుతూ ఉంటాడు మిస్సెస్తో. ఆయన ఎట్లా ఉన్నారు, ఏమున్నారు, తిన్నారా, ఏంది పానం ఎట్లుంది, అది ఇది అంటే ఇంత అంత కులోచేసి అంతే ఇంతనే మాట్లాడి పెట్టేస్తాడంట. మళ్ళీ ఏమంటే వాళ్ళు డిమాండ్, మళ్ళీ ఏమన్నా మేము మాట్లాడి అడిగితే ఆయన ఏం చెప్పిండు, పైసలు డిమాండ్ కూడా చేస్తున్నారు, ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్. ఈ మాట అయితే మాకు తెలియదు. ఆ బాబు డిమాండ్ మా కోడలు, చిన్న కోడలు చేస్తుంది అంట, ఈయనకు చెప్తుంది అంట మా బాబుకు.
డిమాండ్ ఎవరు చేస్తారు? ఫైవ్ ల్యాక్స్
మాకు కోడలు ఎవరు ఏం చెప్పలే, మా బాబు చెప్తే తెలిసింది మాకు. అంతే ఇవాళ వాళ్ళ మా చిన్న కోడలు తండ్రి వాళ్ళ మిస్సెస్ ఇద్దరు వచ్చి తూతు మేమే గొడవ చేసినారు. ఒక వాళ్ళ ఇంట ఫంక్షన్ ఉంది, వాళ్ళ పెద్దన్న బిడ్డకు చూడడానికి వస్తున్నారు, బట్టలు గోల్డ్ బంగారం ఏమంటే సరేలే అమ్మా మనం కూర్చొని మాట్లాడవచ్చు, ఏం నెలకు పది దినాలు ఎందుకు, ఒక ఐదు దినాలు పో, వారం పో, పోయి రావచ్చు. పది దినాలు ఏంది, ఎప్పుడు బయట ఉంటారు, చూసేటోళ్ళు ఏమంటారు, మంచిగా ఉండదు కాదు, ఐదు దినాలు పో, ఒక వారం దాకా తీసుకోపో, దాని తర్వాత ఇట్స్ అంటే లే పది దినాలే మొన్న మాట్లాడినారు కాదు మీటింగ్లో అది. అంటే ఇప్పుడు వచ్చి అలా వచ్చి బట్టలు గోల్డ్ ఇవ్వమన్నారు. బట్టలు అంటే మొన్ననే పోతప్పుడు పది తారీఖు పోయినారు వాళ్ళు ఇక్కడ తీసుకొని మంచిగా. మళ్ళా దాని తర్వాత ఇవాళ వచ్చారు, ఓకే బట్టలు తీసుకోపోమంటే లే బట్టలు అయితే గోల్డ్ కూడా కావాలి, గోల్డ్ అయితే ఇప్పుడు లేదు, మళ్ళీ వెనక సిరికి ఇస్తాం, లేకుంటే నాలుగు ఐదుకి ఈ టైంకి ఈ ట్వెల్వ్ క్లాక్ అయింది, నాలుగు ఐదు గంటలు నీ బాబుకు పంపి మేము ఇచ్చేస్తాం గోల్డ్ కూడా అంటే లే మీరు ఎప్పుడు ఇట్లనే చేస్తున్నారు గొడవలు ఇయ్యరు అని జంబియా తీసి మా మిస్సెస్ మీద వారు చేయడానికి పోతే జర బచాచినారు. మళ్ళీ ఇక్కడ కనపట్టి ఇక్కడ తలిగింది ఇది అది మేడంకి మా మిస్సెస్కి మేడకు.
మేడకు మేడ మేడకు
ఇంకా నేను నేను పట్టుకుంటే నాకు దొబ్బి కింద పడేస్తే నేను కాలు పట్టుకున్నాను. నా మీద కూడా స్ప్రేతో స్ప్రే కొట్టినారు, ధమకాస్తున్నాడు నీకు కూడా కొట్టేస్తానని. నేను అట్లనే పట్టి ఉన్నా. ఆ టైంకి ఏమో వాళ్ళ మిసెస్ కూడా ఉంది, మా మిసెస్ కూడా ఉంది. మా మిసెస్ బయట పోయిండు, అప్పుడుకు పెట్టేసిండు, కత్తితోని పెట్టేసిండు.
కత్తితోని
ఇక్కడ మొత్తం నెత్తురు కారుతుంది, కడుపులా ఈ సైడ్లో కూడా పెట్టిండు.
రక్త
అప్పుడు ఆ టైం దాకా నేను కాలు పట్టుకుంటే ఆయన బయట పడోసి ఇంట్లోకి పోయినారు, పక్క ఇంట్లో వాళ్ళు. అట్లా నాకు విడిపించి లాత్ కొట్టి ఉరికి మళ్ళీ అక్కడ కూడా ఆయనకు అటాక్ చేయడానికి అప్పుడు దాకా బయట వెళ్ళిపోయి పడోసి ఇంట్లో పోయినారు. తొక్క ఈ కొట్టినారు. నాకు కూడా కట్టే ఈ ఇళ్ళ నాకు కూడా సర్పట తగిలింది. ఇంకా ఉండే గుప్పట్లు.
కొట్టిన వాళ్ళ పేరేం పేరు?
కొట్టిన ఆయన పేరు ఆయన మా సట్టకోడే మొహసిన్ నవాబ్.
మోసిన్ నవాబ్,
వాళ్ళ మిస్సెస్ పేరేమో సమీనా సమీనా రఫత్ రఫత్ ఉనిసా వాళ్ళ పేరు, వాళ్ళ మిస్సెస్ పేరు.
రఫత్. ఓకే,
అంతే ఇట్లా కొట్టి వెనక కూడా ఉరికి వాళ్ళకు వేరే ఇంట్లో పోతే వాళ్ళు తలుపు కొట్టి దాడు. ఇక్కడ లోపడైతే సీసీ కెమెరా లేదు, వరండాలో ఉంది బయట. ఆ సీసీ కెమెరాలో వచ్చేసింది ఆయన. ఈమె కొట్టింది, తలుపు కొట్టున్నాడు.
కొట్టింది. పోలీస్ స్టేషన్ ఏం పోలీస్ స్టేషన్ ఇది?
పోలీస్ స్టేషన్ మెహిదీపట్నం కంప్లైంట్ ఇయ్యడానికి పోతున్నాం, ఇచ్చేసి వచ్చినాం.
కంప్లైంట్ ఇచ్చారా మీరు?
కానీ పూర్తిగా అది వాళ్ళ ఎంక్వైరీ టీం వల్ల వస్తాయి అంట.
ఇప్పుడు మీ మిస్సెస్ ఎక్కడ ఉన్నారు?
మా మిస్సెస్ ఆసుపత్రిలో ఉన్నారు. ఆసుపత్రిలో కుట్లు తగిలినాయి, పన్నెండు నుంచి పదిహేను దాకా కుట్లు పడినాయి. ఇంకా ఆయన చాలా సీరియస్ ఉంది, డీప్ దిగింది కత్తి, జర ఇది ఉంది, నెత్తురు పోతూ వెళ్తుంది నెత్తురు జర ఇది అని కూర్చోబెట్టినారు. ఒంటి గంట దాకా తీసుకుపోయినాం, ఇంకా రాలే ఈ టైం దాకా. వాళ్ళు ఇంకా ఇది చేస్తున్నారు. పోలీస్ ఫస్ట్ మాబీర్ ఆసుపత్రికి తీసుకుపోయినారు, తీసుకోలే వాళ్ళు. చూసి ఈ ఇంటికి పోయినారు. ఇంటికి పోతే వాళ్ళు ఎమర్జెన్సీలో పెట్టారు, కుట్టు అది పెట్టి మళ్ళీ ఉస్మానియా పంపించారు, ఏదో రిపోర్ట్ తీయాలి. ఇంకా రాలే, వస్తున్నారు వల్ల ఇంకా రెస్ట్ కావాలి, ఆయనకు మాట్లాడొద్దు, ఇది మొత్తం వాచిపోయింది అది ఉంది ఈ సంగతి. అది కూర్చొని మంచిగా మాట్లాడవచ్చు అంటే లేదే, ఈయన ఎంత తయారీతోని వచ్చిండు, జంబియా పెట్టుకొని ఎవరు స్ప్రే నా ముఖం మీద మొత్తం కొట్టేసిండు. నాలుగు ఐదు సార్లు కడుగుతే కూడా పోతలేదు మంట. బయట కూడా పక్క వాళ్ళు వచ్చి ఏంది ఇంత మంట అంటే బయట వాళ్ళకి కూడా ఛాన్స్ దొరకలేదు, అంత కొట్టి వచ్చిండారు బయట కూడా అంత. అదే నమస్కారం.
ఓకే.